హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ కనుమ. ఇగో చిక్కుడుకాయలు నేను ఇప్పుడు ఏం చేస్తానో మీరు చూడండి. చిక్కుడుకాయలను మా చిన్నోనికి బాగా ఇష్టం, కాల్స్తే నేను కాలుస్తాను చూడు. మా చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు మేము తినకపోయేది, కానీ నాకు పెళ్ళైనాక నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మా ఆయన వాళ్ళకి కాల్చిస్తా అంటే నేను చూసి నేను నేర్చుకున్నా. ఇప్పుడు నా కొడుకులని ఇప్పుడు నేను కాల్చిస్తాను. అట్లా జాగ్రత్తగా ఉండాలి.
స్టవ్ సిమ్లో పెట్టరాదే ఓ 10 నిమిషాలు.
సిమ్లో పెడితే
ఒక 10 నిమిషాలు అవి పెట్టేంత వరకే. ఓ పని చేయి, పెట్టి అది చేయరాదు.
ఇగో నేను గిది నీ పెట్టి కాలుస్తాను. ఇవన్నీ కూడా మనం అట్నే కాల్చుకుందాం. ఇవన్నీ నేను తీస్తాను ఫస్ట్. ఓహో సూపర్ సూపర్ టేస్ట్ మంచిగా వస్తుందా? రెడీ?
ఓ కాలుతుంది మమ్మీ.
ఏం కాలేదు కానీ ఎందుకు ఆవేశపడతాను? ఆహా ఓహో, మంచి మంచి తిండిలు కావాలన్నాయే, హెల్దీ హెల్దీ తిండి. మళ్ళా ఇగో ఈ చిక్కుడుకాయ, చెట్టు మీద చిక్కుడుకాయ ఇంగో ఇగో పర్ఫెక్ట్గా ఉంటుంది. మస్తు అంటే మస్తు ఉంటుంది. డైరెక్ట్ తినుడే, ఏం ఉప్పు కారాలు ఏం వేసుకోవద్దు. డైరెక్ట్ కాలవాలి, డైరెక్ట్ తినాలి అంతే. ఇవి ఇంకా ఇట్లా కాదు, కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటే హైలైట్ ఉంటుంది. మా మామయ్య మంచిగా ఉన్నప్పుడు, ఆయన ఇప్పుడు మంచిగా లేడు కానీ ఆయన మంచిగా ఉన్నప్పుడు మాకు కాల్చి ఇచ్చేది. నేను మా అత్తమ్మ దగ్గరనే చూసి నేను నేర్చుకున్నా. మేము పోయినప్పుడు వాళ్ళ కంకులు కూడా కాల్చిచ్చేది. నిజం డాడీ, కంకులు కూడా కాల్చిచ్చేది ఆయనే. నువ్వు కావాలంటే డాడీని అడుగు.
తెలుసు,
మనం వరంగల్ నుంచి పోయేది కదా.
తెలుసు. నా ముందే నాకే కాల్చి ఇచ్చేది.
ఇగో ఇగో
నాకు గుర్తున్నది అది. అదిగోండి ఎర్రెర్రగా
ఇగో ఇంకా ఇది కాలేండి, స్పూన్లో పెట్టి చూపిస్తావు.
స్పూన్లో పెట్టినట్లేదు, అది బొగ్గైంది.
గిట్నే కావాలి మరి. ఇగో
ఓ పని చేయి, దాంతో ఊదాయి, ఊదు.
ఇంగో ఇవి కూడా ఇట్లనే కావాలి, నేను చూపిస్తాను.
ఓ పొగలు వెళ్తాను.
ఇగో గిట్లు ఉడుకుతాయి లోపల. చూపెట్టాడు ఇటు.
మస్తు అంటే మస్తు ఉడుకుతాయి. సూపర్ అంటే ఇగో మీకు అవ్వపడుతుందా ఇక్కడ ఉడికింది? ఇంకో
పొగలు వెళ్తారు.
నిన్ను చూపిస్తాగు నోట్లో వేసుకున్నాక.
కాలుతాను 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 అదే అదే.
ఎట్లున్నదో వాళ్ళకి చెప్పు డాడీ. ఇగో ఇప్పుడు నా కొడుకు తింటాడు చూడండి. నవ్వులు
బాగున్నాయి.
ఎట్లా, ఏమి స్మెల్ లెక్కత్తానయ్య చెప్పు? బొగ్గుల స్మెల్ లెక్కత్తానయ్యా? ఇగో
ఇంకా వీటి మీద మా మమ్మీ వంకాయలు కాల్చిచ్చేది. అవైతే నేను టచ్ కూడా చేయకపోయేది.
వంకాయలా? వంకాయలా? ఏం వంకాయలు?
వంకాయలు.
అయ్యి అయ్యి కాలింది. ఇగో గిట్లా కాల్చుకోవాలన్నీ.
ఓ పని చేయ, ఊదై దాంతో మంచి బొగ్గులు ఉన్నాయి. ఎహే జోకు.
నేను మళ్ళీ చూపిస్తా, ఒక్క నిమిషం. ఇక గిట్లా గుచ్చుకుంటాను నేను. ఇంకో మా చిన్నోనికైతే మస్తు అంటే మస్తు ఇష్టం. మా అవ్వాన్ని పిలుస్తావు నేను. పండు
ఓ మమ్మీ మమ్మీ వెళ్తాను, మమ్మీ వెళ్తాను, మమ్మీ వెళ్తాను ఇప్పుడు.
ఇగో చిక్కుడు గింజలు ఏం కాల్చింది అండి. ఇంకో ఓల్డ్ ఇస్ గోల్డ్ ఎంతైనా కానీ పాతకాలం వంటలు అంటేనే హైలైట్. ఇప్పుడు నా పెద్ద కొడుకు తిన్నాడు, మీరు చూసిండ్రు కదా. ఇప్పుడు నా చిన్న కొడుకు ఎట్లున్నాయి వాళ్ళకి చెప్పు బిడ్డ. మేము మస్తు తింటాం, మాకు చెట్టు మీది కాబట్టి ఇంకా హైలైట్ అంటే హైలైట్ ఉంటాయి. మా దగ్గర గుడ్ల గుడ్ల కాయలు ఉంటాయి. ఒక్కొక్కరు ఇగో గిట్లా కాల్చుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. ఇగో గిట్లా మంచిగా ఉడకాలి కాయలు. అగో నా కొడుకు మళ్ళీ వచ్చిండు తిననీకి రెడీ. ఫుల్ ఇష్టంగా తింటాం మేము, చాలా అంటే చాలా ఇష్టంగా తింటాం. ఇగో అన్నీ కాల్చిన అయిపోయినాయి, ఇంకున్నాయి కానీ అవి నేను కాలుస్తాను. కానీ ఇగో మీకు ఇవి కనుక నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye. అందరికీ కూడా హ్యాపీ కనుమ. బాయ్.